Welcome to Telangana Velugu. నేను మీ రాజు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 1000 కోట్లు. ఇది ఏ స్కామ్ అనుకుంటున్నారు? గొర్రెల స్కామ్. నిన్న మొన్నటి వరకు కేవలం 50 కోట్ల స్కామ్ పైననే 50 కోట్ల స్కామ్ జరిగిందని చెప్పేసి, అవినీతి జరిగిందని చెప్పేసి కారీ రేసింగ్ లో కేటీఆర్ ని అలాగే అరవింద్ కుమార్ గారిని ఏసీబీ తిప్పించడం అనేది చూసినాం. తర్వాత కాళేశ్వరంలో కుంభకోణాలు జరిగాయంటూ ఏసీబీ ఆఫీస్ లో హరీష్ రావు, కేటీఆర్, కేసీఆర్ ని తిప్పించడం అనేది చూసినాం, ఈటల రాజేందర్ గారిని. ఇప్పుడు గొర్రెల స్కామ్ లో ఏకంగా 1000 కోట్లకు పైగా స్కామ్ జరిగిందని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో గొర్రెల పంపిణీలో అవినీతి అక్రమాలు, పక్కదారి పట్టిన పథకాల నిధులు, 200కు పైగా బ్యాంక్ ఖాతాలు స్వాధీనం, బెట్టింగ్ యాప్ లో అకౌంట్స్ వినియోగం, 31 ఫోన్లు, 20 సిమ్ కార్డ్ సీజ్, నిధుల గోల్మాలపై ఈడీ సంచలన ప్రకటన. సో 1000 కోట్లు గొర్రెల స్కామ్ లో జరిగితే ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుంది? సో ఇదంతా తలసాని శ్రీనివాస్ యాదవ్ కి ప్రస్తుతం మెడకు చుట్టుకుందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో గత బీఆర్ఎస్ సర్కార్ హయాంలో జరిగినటువంటి మరో అవినీతి బట్టబయలు అవుతుంది. మాజీ సీఎం కేసీఆర్ అమలు చేసిన గొర్రెల పంపిణీ స్కామ్ లో భారీ అవినీతి జరిగినట్లు తెలుస్తుంది. ఈ కుంభకోణంలో కోట్లాది రూపాయల అక్రమాలు జరిగినట్లు కేంద్ర దర్యాప్తు సంస్థ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ సంచలన ప్రకటన చేసింది. ఈ పథకం అక్రమణ విలువ 1000 కోట్లకు పైగా ఉంటుందని ఈడీ శుక్రవారం ఒక ప్రకటనలో తెలిపింది. మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ఓఎస్టీ కళ్యాణ్ ఇంట్లో సోదాలు నిర్వహించి 200 పైగా బ్యాంక్ ఖాతాలను చెందిన పాస్ పుస్తకాలు స్వాధీనం చేసుకున్నామని తెలిపింది. సోదాల అనంతరం 31 మొబైల్ ఫోన్లు, 20 సిమ్ కార్డులు సీజ్ చేసినట్టు కూడా తెలుస్తుంది. సో ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 1000 కోట్ల స్కామ్ జరిగిందని చెప్పేసి కూడా చెప్తున్నారు. మరి దీంట్లో అయినా సరే అంటే నిజాలు నిరూపిస్తారా? ఇప్పుడు దాదాపుగా విద్యుత్లో దాంట్లో దీంట్లో కొనుగోలు అన్నారు, ఏసీబీలు అన్నారు, తర్వాత పేపర్ ప్రకటనకి పరిమితమైన ఇప్పటి వరకు ఏ ఒక్కరిని కూడా అరెస్ట్ చేసినటువంటి దాఖలు లేవు. మరి దీంట్లో 1000 కోట్లు స్కామ్ జరిగిందని చెప్పేసి అంటున్నారు కదా, ఇదైనా బయట పెడతారా? ఆన్లైన్ బెట్టింగ్ యాప్ లోను ఈ బ్యాంక్ ఖాతాలను ఉపయోగించినట్టు విచారణలో తేలింది. నిధులు సొంత ఖాతాలోకి మళ్లించినట్టు కూడా తెలుస్తుంది. గతంలో కాగ్ని ఇచ్చిన నివేదికలో 7 జిల్లాల్లోనే 25.3.93 కోట్ల అక్రమాలు జరిగిన ఉందని, కానీ 33 జిల్లాలు కలిపి చూస్తే 1000 కోట్లకు పైనే అక్రమాలు జరిగినట్లు తెలుస్తుందని స్పష్టం చేశారు. అలాగే అసలు గొర్రెల కొనుగోలు లేదా విక్రయం జరగలేదని పేర్కొంది. ఈ కేసును మనీ లాండరింగ్ కోణంలో విచారించి ఈడీ అధికారులు బుధవారం హైదరాబాద్ లోని 8 చోట్ల సోదాలు చేయడం అనేది జరిగింది. సో అప్పట్లో 17 మందిని అరెస్ట్ చేశారు. ఏసీబీ కేసు ఆధారంగా మనీ లాండరింగ్ కోణంలో గత ఏడాది జూన్ ఈడీ ఎఫ్ఐఆర్ నమోదు చేయడం అనేది జరిగింది. సో మరి ఎప్పుడైనా సరే 1000 కోట్లకు సంబంధించి అరెస్ట్ చేస్తారా, లేకపోతే ఇది కూడా తూతు మంత్రంగానే బయటికి వెళ్తుందా? ఇది కేవలం తలసాని శ్రీనివాస్ యాదవ్ పైననో బీఆర్ఎస్ పార్టీ పైననో బురద జల్లే కార్యక్రమమా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ గొర్రెలు ఇప్పటికీ ఎవరికి ఇవ్వట్లేదు అనుకుంటారు నాకు తెలిసి, దానికి ఇంకా ఇంకేం చేయలేదు అంటే దీంట్లో స్కామ్లు జరిగినాయి అది ఇది అని చెప్పేసి 2 సంవత్సరాలు పైగా అవుతుంది, అంటే 2 సంవత్సరాల దాకా వస్తుంది. దీంట్లో అవేం ఇవ్వకనే ఇదంతా డ్రామా మొదలు పెట్టారా, లేకపోతే పాత బకాయిలు ఎక్కడ ఇవ్వాల్సి వస్తుందో అని చెప్పేసి స్కామ్ ని ఏమన్నా ముందరికి తీసుకొచ్చారా అనేది వేచి చూడాల్సిన విషయం. సో చూస్తూనే ఉండండి Telangana Velugu.